హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చల్ల పునుగులు ఎలా వేయాలో చూపించిపోతున్నాను. ఎంతో తేలిగ్గా అయితే చేసేసుకోవచ్చు. ఈ టిప్స్తో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఒక కప్పు బియ్యం పిండి అండి, ఒక కప్పు మైదా, ఒక పావు టీ స్పూన్ వంట సోడా, మన టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పెరుగు. ఈ పెరుగు, బియ్య పిండి, మైదా ఈ మూడు బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. చూసుకుని పెరుగు వేసుకోండి, లేదంటే పిండి పలచన అయిపోతుంది కదా. ఈ కొలత ఆ కొలత అనేం లేదు, మనకి పునుగు వేసుకోవటానికి వీలుగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వేసిన పెరుగు సరిపోలేదు, ఇంకా కొంచెం పెరుగు వేసుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెంగా మనం పెరుగుని మాత్రం చూసుకుని కలుపుకోవాలి. గట్టిగా ఉందనుకోండి పెరుగు ఇంకా కొంచెం ఎక్కువ పట్టొచ్చు, అలాగే పలచగా ఉందనుకోండి తక్కువ పట్టొచ్చు. అందుకనే మనం ఒక కప్పు బియ్య పిండి, ఒక కప్పు మైదాకి పెరుగు మాత్రం చూసుకుని అచ్చంగా పెరుగుతో కలుపుకుంటే మనకి ఈ చల్ల పునుగులు అనేది చక్కగా స్పాంజీ స్పాంజీగా ఉంటాయి. అలాగే దీనికోసం మనం పుల్ల పెరుగు యూస్ చేసామనుకోండి, పుల్ల పుల్లగా చల్ల పునుగులు అయితే చాలా బాగుంటాయి. మార్నింగ్ టిఫిన్ కింద చేసుకోవాలి అని అనుకున్నప్పుడు నైట్ నానపెట్టుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి స్కూల్ నుంచి వచ్చాక చేసి పెట్టుకోవాలి అని అనుకుంటే ఉదయాన్నే ఇలా ఒక కప్పు బియ్య పిండి, ఒక కప్పు మైదా, మీరు ఏ కొలత అయినా తీసుకోండి, ఏ గ్లాస్తో అయినా ఏ కప్పుతో అయినా తీసుకోండి. అది సగం ఇది సగం. బియ్య పిండి వేసుకున్నట్లయితే క్రిస్పీనెస్ వస్తాయి. అచ్చంగా మైదా పిండి ఎందుకు అనని బియ్య పిండి కూడా వేసాను. సాయంత్రం వరకు ఈ పిండిని నాననిద్దాం. పిండి మీద ఇక మూత పెట్టేసుకుందాం. ఇందులో ఏమన్నా ఉండలున్నా చక్కగా నానిపోతాయి అన్నమాట. మనం వేసుకునే టయానికి ముందుగానే 4 గంటలైనా కనీసం నానితే సరిపోతుంది. చూసారా, పిండి మార్నింగ్ నానబెట్టాం కదా, చూసారా ఎలా నానిపోయిందో పిండి.
ఇలా బబుల్స్ బబుల్స్ లాగా మనకి మనం పునుగు వేసుకోవాలంటే ఇలా పడే విధంగా కలుపుకోవాలి. మరీ జారు చేసుకున్నాం అనుకోండి, తోకలు ఈకలు వచ్చి అంత బాగా రాదు. అలాగే ఆయిల్ కూడా లాగేస్తుంది. చాలు, ఈ టైపు ఇలా కలుపుకుంటే సరిపోతుంది. అందుకే పెరుగు కలుపుకునేటప్పుడు మాత్రం కొంచెం కొంచెంగా పిండికి సరిపడా కలుపుకోవాలి. మనం వెళ్ళి బజ్జీ వేసుకుందాము.
మైదా పిండి ఏమన్నా ఉండలు ఉన్నాయనుకోండి, టపా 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 మంట పేలుతాయి. ఉండలు లేకుండా పిండిని జాగ్రత్తగా కలుపుకోండి. ఉండలు ఉన్నాయనుకోండి పేలిపోతాయి. అందుకే ముందుగా నానబెట్టేసాం కదా, నానబెట్టేశాక మళ్ళీ మనం
ఒకసారి కలుపుకున్నట్లయితే సరిపోతుంది, లేదంటే పునుగులు పేలుతాయి.
ఈ బజ్జీలు వేసాక ఇలా కలుపుకుంటానే ఉండాలి, లేకపోతే ఒక పక్కన ఫ్రై అయ్యి ఇంకొక పక్కన ఫ్రై అవ్వవు. ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనకి కావాల్సిన కలర్లో వచ్చేసాయి కాబట్టి తీసుకొని ప్లేట్లో వేసుకుందాం. పిండి బాగా కలిపినట్టు మనకి ఎలా తెలుస్తుంది అనుకుంటున్నారు? ఇలా చూసారా, పునుగు వెయ్యగానే పైకి లెగిసిపోతున్నాయి. అలా పైకి లెగిస్తే మనం బాగా కలుపుకున్నట్టే పిండి. ఏంట్రామో నువ్వు తింటావా? చల్ల పునుగులు కావాలా? తిను.
చల్ల పునుగులు రెడీ అయిపోయాయండి. ఇక వీటిలోకి కాంబినేషన్ నేను పల్లీల చట్నీ చేశాను. అలాగే కారపొడి, కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని తింటే ఉంటుంది. అబ్బా, చాలా బాగుంటుంది.
నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, మాకు కొంచెం సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. ఈ లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి వెళ్తుంది. చూసారా ఎంత క్రిస్పీగా ఫ్రై అయ్యాయో చల్ల పునుగులు. చల్ల పునుగులు అంటే ఎంతమందికి ఇష్టమో ఒక కామెంట్ చేసి చెప్పండి.
చట్నీ, కారపొడి, ఆనియను కలుపుకుని తింటే ఉంటుంది. అబ్బా, చాలా టేస్టీగా ఉన్నాయి. కారపొడి కాంబినేషన్లో ఈ చల్ల పునుగులు, ఉల్లిపాయ ముక్కలు, పల్లీల చట్నీ సూపర్.